సింగరేణిని ప్రైవేటీకరణ చేస్తామనేది పచ్చి అబద్ధమని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారమే అత్యంత పారదర్శకంగా బొగ్గుగనుల వేలం జరుగుతోందని వెల్లడించారు. బొగ్గుగనుల వేలం ద్వారా వచ్చే నిధులతో ఒక్క పైసా కూడా కేంద్రం తీసుకోదని చెప్పారు. కేసీఆర్ కుటుంబం, భారాస నేతల జోక్యంతో సింగరేణి దివాలా తీసే పరిస్థితి నెలకొందని కేంద్ర మంత్రి ఆరోపించారు. కాంగ్రెస్ సర్కార్కు చిత్తశుద్ధి ఉంటే కేసీఆర్ కుటుంబం సింగరేణిలో చేసిన దోపిడీపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వాన్ని బదనాం చేసేస్తే సహించేది లేదన్న కిషన్ రెడ్డి సింగరేణి కార్మికులకు అన్ని రకాలుగా అండగా ఉంటామని భరోసానిచ్చారు.
బీఆర్ఎస్ పార్టీ సింగరేణి బొగ్గు గనుల విషయంలో లేకపోతే సింగరేణి కాలరీస్ విషయంలో ఒక విచిత్ర వాదన, వితండ వాదన లేవనెత్తుతా ఉంది. సింగరేణిని పూర్తిగా ధ్వంసం చేసింది BRS party. BRS party KCR కుటుంబం తమ రాజకీయ జోక్యంతో ఈరోజు దివాలా తీసే పరిస్థితి తీసుకొచ్చారు. ఎక్కడికక్కడ అనేక రకాల దోపిడీ చేశారు. కాబట్టి నేను ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నాను, మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఎంత భూమి దోపిడీ చేయడం జరిగింది, అక్కడ ఉన్నటువంటి సిఎస్ఆర్ ఫండ్ ఎక్కడెక్కడ వాడారు, ఏ రకంగా దోపిడీ చేశారు, ఏ రకంగా బిల్స్ సింగరేణికి సంబంధించినటువంటి బిల్స్ విలాసవంతమైనటువంటి కార్యక్రమాలకు ఏ రకంగా ఉపయోగించారు, వాటన్నిటిపైన కూడా సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నేను ఈ విషయం మీద అవసరమైతే 49% షేర్ హోల్డర్ గా కేంద్ర ప్రభుత్వం తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఉత్తరం రాస్తానని మనం చేస్తాం. ఇష్టారాజ్యంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు దోపిడీ చేసి ఈ రోజు సింగరేణి వ్యవస్థను పూర్తిగా మరి ఈ రోజు దోచుకున్న విషయాన్ని మనం చేస్తున్నాం. సుప్రీంకోర్టు తీర్పు స్ఫూర్తితో కేంద్ర ప్రభుత్వం చాలా పారదర్శకంగా ఈరోజు బొగ్గు గనుల వేలం వేస్తున్న విషయాన్ని మనం చేస్తున్నాం. బొగ్గు గనులు వేలం వేస్తే కేంద్ర ప్రభుత్వానికి ఒక్క రూపాయి రాదు, రాయల్టీ రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది, 14% స్టేట్ గవర్నమెంట్ కి వస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఏం రాదు. డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ కి వెళ్తుంది డబ్బు. ఒక ట్రస్ట్ ఉంది. ఇంకా ఫ్యూచర్ లో దేశంలో మైన్స్ ఎక్స్ప్లోరేషన్ కోసము ఒక ట్రస్ట్ ఏర్పాటు చేశాం. ఏదో కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది, ఆన్ రికార్డ్ చెప్తా ఉన్నాను బొగ్గు మంత్రిగా, కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుంది, కేంద్ర ప్రభుత్వం ప్రైవేటైజేషన్ చేస్తుంది. అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నారు. అర్థం పర్థం లేకుండా రాజకీయ నిరాశ నిస్పృహలతో పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోయమైనటువంటి దుగ్ధతో ఈరోజు మాట్లాడితే సరిపోదు. నేను సింగరేణి కార్మికులకు బహిరంగంగా నేను హామీ ఇస్తున్నాను, నేను సింగరేణి కార్మికులకు అన్ని రకాలుగా అండగా ఉంటాము. కేటీఆర్ కు కేసీఆర్ కు ఏదైనా బాధ్యత ఉందో లేదో కానీ సింగరేణిని రక్షించాల్సినటువంటి బాధ్యత 49 షేర్ హోల్డర్ గా కేంద్ర ప్రభుత్వానికి మాత్రం ఉందనే విషయాన్ని మనం చేస్తున్నాం.